హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర పదకొండవ అధ్యాయంలో హాజీ సిద్దిక్ ఫాల్కే గురించి చెప్పుకుందాం. బాబా ఎప్పుడు ఏ భక్తుని ఎట్లా ఆశీర్వదిస్తారో ఎవ్వరికీ తెలియదు. అది కేవలం వారి ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. హాజీ సిద్దిక్ ఫాల్కే అనే అతని కథ ఇందుకు ఉదాహరణ. సిద్దిక్ ఫాల్కే అనే మహమ్మదీయుడు కళ్యాణ్ నివాసి. మక్కా మదీనా యాత్రలు చేసిన తర్వాత షిరిడీ చేరారు. అతడు చావడి ఉత్తర భాగాన బస చేశారు. తొమ్మిది నెలలు షిరిడీలో ఉన్న బాబా అతన్ని మసీదులో పాదం పెట్టనివ్వలేదు. అతడు మసీదు ముందున్న ఖాళీ జాగాలో కూర్చున్నారు. ఫాల్కే మిక్కిలి నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. ఏమీ చేయడానికి అతనికి తోచలేదు. నిరాశ చెందవద్దని నందీశ్వరుని ద్వారా వెళ్ళిన శివుడు ప్రసన్నుడైనట్లు మాధవరావు దేశపాండే అనగా శ్యామ ద్వారా బాబా వద్దకు వెళ్ళిన అతని మనోరథము సిద్ధిస్తుందని కొందరు భక్తులు సలహా ఇచ్చారు. అట్లనే అని తన తరపున బాబాతో మాట్లాడమని శ్యామను వేడుకున్నాడు. శ్యామ బాబా వద్దకెళ్ళి ఇలా అన్నారు, బాబా, ఆ ముదుసలి హాజీని మసీదులో ఎందుకు కాలు పెట్టనివ్వట్లేదు? ఎంతోమంది వచ్చి నిన్ను దర్శించి పోవుచున్నారు. ఆ హాజీని మాత్రం ఎందుకు ఆశీర్వదించవు? దానికి బాబా ఇట్లా జవాబిచ్చెను, శ్యామ, ఇటువంటి విషయాల్లో నీవింకా పసివాడవు, నీకవన్నీ అర్థం కావు. అల్లా ఒప్పుకొనిచో నేనేం చేయగలను? అల్లా మియా కటాక్షం లేనిచో ఈ మసీదులో పాదము పెట్టగల వారెవరు? సరే, నీవు వాని వద్దకు పోయి వానిని భారవీ బావి వద్దనున్న ఇరుకు కాలిబాటకు రాగలడేమో అడుగుము. శ్యామ పోయి హాజీని ఆ విషయం అడిగి తిరిగి బాబా వద్దకు వచ్చి హాజీ అందులకు సమ్మతించాడని చెప్పాడు. నలభై వేల రూపాయలు నాలుగు వాయిదాల్లో ఇవ్వగలడేమో కనుగొనమని తిరిగి బాబా అడిగారు. శ్యామ వెంటనే పోయి హాజీ తాను నాలుగు లక్షలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పాను. సరే, మరలా పోయి వాణ్ణి ఇట్లా అడుగుము, మసీదులో ఈనాడు మేకను కోసేదము, వానికి దాని మాంసం కావాలనో వృషణములు కావాలనో కనుగొనము. బాబా వారి కొలంబా అంటే మసీదులో బాబా భిక్ష చేసి తెచ్చిన పదార్థాలు ఉంచడి మట్టి పాత్ర, దానిలో ఉన్న చిన్న ముక్కలతోనైనా సంతుష్టి చెందునని శ్యామ ద్వారా హాజీ బదులు చెప్పెను. ఇది వినగా బాబా మిక్కిలి కోపంతో మసీదులోని కొలంబా నీటి కుండలు బయటికి విసిరేసి తిన్నగా చావడిలోనున్న హాజీ వద్దకు పోయి తన కఫినీని పైకెత్తి పట్టుకుని తీవ్ర స్వరంతో, నన్ను గురించి ఏమనుకొనుచున్నావు? నీవేదో గొప్పవాడివని పెద్ద హాజీవని గొప్పలు పోవచ్చు ఏమిటేమిటో వదులుచున్నావే. నా దగ్గర నీ ఆటలు. ఖురాను చదివి నీవు తెలుసుకున్నది ఇదేనా? మక్కా మదీనా యాత్రలు చేసితిననే గర్వంతో నేనెవరో తెలుసుకొనలేకున్నావు అనుచు ఏమేమో ఇంకను అతన్ని తిట్టి మసీదుకు మరలా వెళ్ళెను. బాబా ఆగ్రహావేశాలు చూసి హాజీ గాబరా పడెను. ఆ పిమ్మట బాబా కొన్ని గంపల మామిడి పండ్లను కొని వాటిని హాజీకి పంపెను. తిరిగి హాజీ వద్దకు వచ్చి తన జేబులో నుంచి యాభై ఐదు రూపాయలు తీసి లెక్కపెట్టి హాజీ చేతిలో పెట్టెను. అప్పటి నుంచి హాజీని బాబా ప్రేమాదరములతో చూచుచూ భోజనానికి పిలుచుండెను. హాజీ ఆనాటి నుండి తనకిష్టం వచ్చినప్పుడల్లా మసీదులోకి వచ్చిపోవచుండేవాడు. బాబా ఒక్కొక్కప్పుడు వానికి డబ్బు ఇచ్చేవాడు. బాబా దర్బార్.